హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మేమైతే తలుపులమ్మ లోవకైతే వెళ్తున్నాం అనమాట. దానికోసం అయితే నేను ఎలా రెడీ అయ్యాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను పేర్ చేశానండి. టాప్ విడిగా తీసుకున్నాను. అలాగే నా దగ్గర ఉన్న చున్నీ లెగ్గిన్తో అయితే ఇలా పేర్ చేశాను అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా దగ్గరలో ఉన్న టెంపుల్ అయితే అలా జస్ట్ దండం పెట్టుకొని వెళ్తున్నామండి. జర్నీ సేఫ్గా ఉండాలని చెప్పేసి ఇంకైతే మేము స్టార్ట్ అయితే అయిపోయాం అనమాట. ఇంకైతే అలా దారిలో వెళ్తున్నప్పుడు హైవే దగ్గర చేబ్రోలు ఊరు అనేది ఉంటుందండి. అక్కడైతే ఇలా పొలిమేర దగ్గర ఒక టెంపుల్ అయితే ఉంటుందండి. మోస్ట్లీ ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇటు సైడ్ జర్నీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఆగి అమ్మవారికి దండం పెట్టుకునే వెళ్తారండి. ఎందుకంటే వాళ్ళ జర్నీ అనేది చాలా సేఫ్గా ఉండాలని చెప్పేసి అయితే ఇక్కడ ఆగుతారండి. చాలా క్రౌడ్ అయితే ఉంది అక్కడ కూడాని. ఎందుకంటే చెప్పాను కదా, ప్రతి ఒక్కరూ అక్కడ ఆగి అమ్మవారిని దర్శించుకునే వెళ్తారని చెప్పేసి ఇంకా మేము కూడా అలానే ఆగామన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మేమైతే తలుపులమ్మ లోవకైతే ఎంటర్ అయిపోయాము ఇప్పుడు. ఇది లోపలికి వెళ్తున్నప్పుడు అండి పైకి కొండ మీదకైతే వెళ్ళాలన్నమాట. ఆ మధ్యదారిలోని ఇదంతా ఉంటుంది. అయితే ఈ రోజైతే చాలా ఎక్కువ మంది జనమే ఉన్నారు. సండే కావటం వల్ల ఏమిటో మరి, పైగా ఆషాఢం కదండి, అందుకోసమనే ఆషాఢంలో ఈ అమ్మవారిని అయితే చాలామంది దర్శించుకుంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారండి. ఇంకా టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందనమాట. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడైతే ఇలా ఫ్రంట్ ఓపెన్ లేదండి, బ్యాక్ సైడ్ నుంచి అయితే దర్శనానికి పంపించారు. ఇప్పుడైతే ఇలా ఫ్రంట్ అయితే ఓపెన్ చేశారనమాట. టెంపుల్ చూస్తున్నారు కదా, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. చాలా టైమే పడుతుంది. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్దామని అయితే ఇంకా మెట్ల మార్గంలో అయితే వెళ్తున్నాం అనమాట. ఇది ఒకటే ఉందండి వెళ్ళటానికి దారి, ఇంకా మరొకటి అయితే ఇంకా ఏమీ అరేంజ్ చేయలేదు. మరి ఫ్యూచర్లో చేస్తారేమో. ఇలా మెట్ల మార్గం ద్వారాగానే వెళ్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఆగి ఆగి వెళ్తున్నారనమాట. ఎందుకంటే స్టెప్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయండి, అందుకోసం అని చెప్పేసి మనమైతే ఈజీగా ఎక్కగలం, వాళ్ళైతే ఎక్కలేరు కదా. సో ఆగి ఆగి వెళ్తున్నారనమాట.
ఈ మధ్య దారిలోనే ఫస్ట్ ఫ్లోర్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఇది వచ్చి గణపతి ఆలయం అనమాట. ప్రతి టెంపుల్కి ఇలా ఉంటుంది కదండి. ఫస్ట్గా అయితే ఈ గణపతినే దర్శించుకోవాలి కాబట్టి మేమైతే ఇలా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఫస్ట్ అయితే నేను చేసుకున్నాను, తర్వాత అయితే మా హస్బెండ్ చేసుకున్నారు. ఇంక ఇది అయిన తర్వాత మెయిన్ దర్శనం కోసం అయితే మేము టికెట్స్ అయితే తీసుకుందామని డిసైడ్ అయ్యాము. ఎందుకంటే చాలా జనమే ఉన్నారు, అందుకోసమని చెప్పేసి మేము టికెట్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అక్కడ లైన్లో ఉండి అంతా అయ్యేటప్పటికి ఈవినింగ్ అయిపోతుంది, ప్లస్ జనం కూడా అంత మధ్యలో వెళ్ళలేమని చెప్పేసి మా హస్బెండ్ అయితే టికెట్స్ అయితే తీశారు రెండు. ఇంకా వాటి ద్వారా అయితే మేము ఇంకా క్యూ లైన్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదండి, చాలా క్రౌడ్ ఉంది, చిన్నపిల్లలతో కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఇదంతా ఫ్రీ దర్శనం, ట్వంటీ రూపీస్ దర్శనం అలా అనమాట. మేమైతే ఫిఫ్టీ అయితే తీసుకున్నాము. ఇంకా క్యూ లైన్లో కూడా ఇది కూడా కొంచెం ఇదిగానే ఉంది, కాకపోతే ఏంటంటే పర్వాలేదు, వాటి మీద ఇది బెటర్ అనే చెప్తాను. ఇలా దర్శనం కోసం అయితే మేము క్యూలో వెయిట్ చేస్తున్నాం కదా. ఇక్కడే చాలామంది అంటే ఫ్రీ దర్శనం కానీ ట్వంటీ రూపీస్ దర్శనం కానీ ఫిఫ్టీ తర్వాత హండ్రెడ్ ఇలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే హండ్రెడ్ ఫిఫ్టీ అయితే కొంచెం తొందరగానే అయిపోతున్నాయండి. ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము, అంటే అమ్మవారి దగ్గరికి అనమాట. ఈ వీళ్ళనేమో ఇటు సైడ్ నుంచి పంపిస్తున్నారు, ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ అటు సైడ్ నుంచి పంపిస్తున్నారు, అంటే కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఇంక ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు అమ్మవారిని అయితే video అయితే తీసాను నేను, దగ్గరగా అయితే చూస్తున్నారు కదా, గాజులతో అయితే అలంకరించారనమాట. చాలా అంటే చాలా అందంగా ఉంది, మీరు కూడా చూడండి ఈ వీడియోలోని. ఇంకా మరీ అంత దగ్గరికి అయితే తీయడానికి అయితే అవ్వలేదు, ఇంక ఇక్కడితో అయితే అయిపోయింది. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది, దగ్గరగా చాలా దగ్గరగా కూడా చూసాం మేము. ఇంకా చెప్పాను కదా చాలా క్రౌడ్ ఉందని చెప్పేసి. ఇంకా దర్శనం చేసుకున్నాక ఒకసారి అయితే అక్కడ జస్ట్ కూర్చొని అయితే మేమైతే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం. ఇంకా ప్రసాదం కూడా తీసుకున్నాం, పులిహోర అయితే తీసుకున్నామండి. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ స్టెప్స్ ద్వారాగానే కిందకి దిగాలి. ఈ దిగే దారిలోనే ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ శారీస్ ఇవన్నీ ఏంటంటే అమ్మవారికి వేసినవి కానుకలు ఇస్తారు కదండి, అవన్నమాట. అవి సేల్ చేస్తారనమాట, చాలామంది కొనుక్కుంటారు ఇవి. ఇంకా ఈ విగ్రహాలు తాళ్ళు ఇవన్నీ అమ్ముతారు ఇక్కడ. ఇంకా ఫైనల్గా అయితే మా దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేమైతే బయటకు అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇదైతే వ్యూ పాయింట్ అండి, పైనుంచి తీసానమాట. ఇదైతే కాటేజెస్ అంటారు కదా అవన్నమాట. చాలామంది ఏంటంటే వెహికల్స్ కొన్నా కానీ ఏదైనా మొక్కుకున్నా కానీ ఇక్కడికి వచ్చి ఎలాగా మొక్కులు తీర్చుకుంటారు కదండి, వారి కోసం అయితే ఇలా ఇవైతే రెంట్కి ఇస్తారనమాట. ఇక్కడే వాళ్ళు కుకింగ్ అవి చేసుకుంటారు, మొక్కులు అవి తీర్చుకుంటారండి. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది, చాలా వెదర్ కూడా చాలా కూల్గా కూడా ఉందండి. పైగా చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి అనమాట. హెవీగా అయితే వర్షం ఏం రాలేదు. సో ఇంకా అలా అయితే మేము స్టెప్స్ ద్వారాగా కిందకి వస్తున్నామని చెప్పాను కదా. ఇంకైతే మేము ఫైనల్గా అయితే మా బైక్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు మరి భోజనం అయితే చేయాలి కదండి, ఏం చేయాలని ఆలోచిస్తుంటే సర్లే ఎక్కడైనా తినేద్దామని చెప్పేసి అని అన్నారు. ఎక్కడో ఎందుకులే మన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అయితే మేము ఇక్కడికైతే వచ్చామన్నమాట. వీళ్ళు ఎవరో కాదండి, మా అక్క మా అక్క వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కారులో వచ్చారు, మేమైతే ఇలా బైక్లో వచ్చాం అనమాట.
ఇంకా ఫైనల్గా అయితే వంట అయిపోయిందండి. ఇప్పుడైతే మా హస్బెండ్ బిర్యానీలోకి వచ్చేసి ఆనియన్స్ అలాగే లెమన్స్ అయితే రెడీ చేస్తున్నారనమాట. చాలా వరకు వంటలు అందరూ ఇక్కడే చేసుకుంటారండి, ఎందుకంటే నైవేద్యం పెట్టుకుంటారు కాబట్టి అందుకోసమే కదా ఇక్కడికి వస్తారు మరి ఫ్యామిలీస్ తోటి. ఇంకా ఇలా స్టే చేయడానికి అయితే ఇక్కడ చిన్న చిన్న పాకలు లాంటివి చాలానే ఉంటాయి. అవి అయితే రెంట్కి అయితే ఇస్తారండి. మాకైతే సిక్స్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. చాలామంది ఏంటంటే ఆ కొండపైన కూడా స్టే చేస్తారు, కాటేజెస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే అక్కడ ఖాళీ లేకపోతే ఇలా కింద కూడా స్టే చేస్తారండి. ఇంకా ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మేమైతే ఇలా ఫ్యామిలీ అయితే వచ్చారు కాబట్టి ఇంకా వంటలు చేసుకొని ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుంటారు కదండి. ఆ రకంగా అయితే ఇలా ఈ రోజు అయితే చాలా క్రౌడే ఉందనే చెప్పాలి, ఎందుకంటే ఆషాఢం అని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పేసి. కానీ ఇక్కడైతే చాలా ఎంజాయ్మెంట్ కూడా ఉంటుందండి. అలానే చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇంకా అలా మా వంట అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాలి కదండి, అందుకోసం అని చెప్పేసి ఇలా ప్రిపేర్ అయితే చేశారనమాట. ఇంతకు ముందు అయితే ఇలా నైవేద్యం పెట్టడానికి కొండపైనే అమ్మవారి విగ్రహం అయితే ఉండేదండి, బయటే ఉండేది, అక్కడ పెట్టేవారు. కానీ అందరికీ అది అవ్వదు కాబట్టి ఇలా చాలా వరకు ఇలానే చేస్తారనమాట. మోస్ట్లీ ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదండి, మళ్ళీ ప్రత్యేకంగా ఏం చెప్పనవసరం లేదు. మనలో చాలామంది ఇలానే చేస్తారు నైవేద్యాలు పెట్టుకున్నప్పుడు. సో అందుకోసం అని చెప్పేసి మేము కూడా ఇలానే చేస్తూ ఉంటాం. మా పాక దగ్గరలో ఉన్న చెట్టుకైతే పసుపు రాసి ఇలా సింపుల్గా పెట్టేశారనమాట. అంటే నైవేద్యం అంటే మరి కంపల్సరీగా పెట్టాలి కదండి, మరి మనం వండుకున్నవన్నీ అమ్మవారికి చూపించాలి కాబట్టి ఇలా పెడతారనమాట. సో ఇంకా ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత అయితే మనం కూడా ఫుడ్ అయితే తినాలి కదండి. చాలా అంటే చాలా ఆకలేసేసింది అనమాట మాకైతే. ఇంకా అందుకోసం అని చెప్పేసి ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ అయితే మేము దగ్గరగా అన్నీ పెట్టుకొని ఇంకా మేము కూడా తినడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. మా హస్బెండ్ అయితే ఇలా ఒక ముద్ద అయితే పైన కాకి పెడుతున్నారనమాట. మేము ఎప్పుడు ఇలానే పెడతాము. ఇంకా తర్వాత అయితే మొత్తం మా వాళ్ళు అందరూ కూడా ఫుడ్ అయితే చేసేస్తున్నారండి. ఇంకా నేను కూడా చేద్దామని చెప్పేసి అయితే ఇంకా మా హస్బెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సో మేము ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా సింపుల్గా అండ్ ఏంటంటే హెవీగా కూడా మేము ఏం చేసుకోలేదండి. Only biryani and chicken curry మాత్రమే చేసుకున్నాము. ఇంకా అందుకోసం అని చెప్పేసి చాలా సింపుల్గా ఉంది ఇప్పుడు లంచ్ అయితే. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా భోజనాలు అయితే చేసేస్తున్నారనమాట. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది ఇంకా నైవేద్యం అది పెట్టేటప్పటికి. అందుకోసం అని చెప్పేసి ఇంకా మేమైతే భోజనాలు అయితే చేసేసాం అనమాట. ఆ తర్వాత అయితే మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఎందుకంటే వర్షం అది పడుతుందని డౌట్ అయితే ఉందండి, మళ్ళీ ఇంటికి అయితే రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము. ఇంతేనండి ఈరోజు video. మా video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.